లియో టాల్స్టాయ్ అనే ఒక గొప్ప కవి రష్యా దేశంలో ఉండేవాడు 19వ శతాబ్దంలో. ఆయన ఒక నవలాకారుడు. ఆయన చిన్న చిన్న కథలు రాశాడు. అంటే ఒక సరళమైన కథలు అందరికీ అర్థమయ్యే భాషను రాశాడు రష్యన్లు. ఆయన కథ సరళంగా ఉన్నప్పటికీ అందులో ఉదాత్తమైనటువంటి భావాలు, ఒక మంచి సందేశం ఉండేటువంటి కథలు రాసేవాడు ఆయన. అందులో ఈరోజు ఒక చిన్న కథని తెలుసుకుందాం. ఒక రాజ్యంలో ఒక రాజు తన రాజధాని నుండి అలా కొన్ని గ్రామాలు చూసుకొని రావాలని చెప్పేసి తన సైన్యంతో పాటు వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ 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 ఒక గ్రామానికి వెళ్తాడు. ఆ గ్రామం గుండా వెళ్ళేటప్పుడు అతనికి, రాజుకి బాగా ఆకలి వేస్తుంది. ఆకలైనప్పుడు ఏం చేయాలని చుట్టూ చూస్తాడు. అక్కడ ఒక మామిడి తోట ఉంటుంది. ఆ మామిడి తోట దగ్గర గుర్రాన్ని ఆపి కిందకు దిగుతాడు. దూరంగా ఒక రైతు ఉంటాడనమాట. ఆ రైతుని పలకరిస్తాడు. ఆ రైతు వచ్చి మీరెవరు అంటే నేను ఈ రాజ్యానికి రాజు అని చెప్తాడు. చెప్పిన వెంటనే రాజా మీకేం కావాలి అంటే, అయ్యా ఆకలి అవుతా ఉంది, ఏమైనా ఉంటే పెట్టు అంటాడు. ఇక్కడ ఏమి దొరకదు, తోట కదా. అక్కడ ఉన్నటువంటి బాగా మాగిన మామిడి పండ్ల బుట్ట తెచ్చి పెడతాడు. బాగా ఆకలిగా ఉన్నటువంటి ఆ రాజు వాటిని ఆబగా తింటాడు. ఆకలైనప్పుడు రుచి అడగదంట నోరు, నాలుక ఆకలైనప్పుడు రుచి అడగదు, ఏం పెడితే అది తింటుంది అంతే. శరీరం అనేది మనకు చెప్తూ ఉంటుంది, ఆకలైంది, దప్పికయింది. కాబట్టి ఈ శరీరం చెప్తుంది కదా ఆకలైందని, తింటాడు. చాలా సంతోషమవుతుంది. ఎంత తీయగా ఉంటాయి, ఎంతో మధురంగా ఉంటాయి, తీయగా మధురంగా ఉంటాయి. మామిడి పళ్ళని తీయగా అనకూడదు కానీ మధురము అనాలి, అంత మధురంగా ఉంటాయి. తీపి అంటే చక్కెర బెల్లం కూడా తీయగా ఉంటాయి, కానీ మామిడి పళ్ళు మధురంగా ఉంటాయి. చాలా సంతోషమవుతుంది రాజుకి. నా రాజ్యంలో రైతులు ఎంత మంచివాళ్ళు, ఎంత దానకర్ణులు అని చెప్పి ఆయన మనసులో బాగా చాలా సంతోషమవుతుంది.
ఈ రాజులకి ఎప్పుడైనా సంతోషమైనప్పుడు వాళ్ళు వాళ్ళకి ఎవరైనా ఏదైనా అడిగితే ఇచ్చేస్తారు. అంటే కోరికలు అడగండి అని చెప్పడం, వాళ్ళకి ఏదైనా రాజు ఇవ్వడం. ఎందుకంటే రాజుకి అన్ని పవర్స్ ఉంటాయి, ధనం సిరి సంపద అన్నీ రాజుకుంటాయి. కాబట్టి రాజు యొక్క కృప ఉంటే వాళ్ళు ధనవంతులు అయిపోతారు ఆ కాలం. రాజు అడుగుతాడు రైతుని, అయ్యా నువ్వు నాకు చాలా సహాయం చేశావు, ఆకలి సమయంలో మధురమైనటువంటి నీవు పండిన ఆ పళ్ళనిచ్చావు, నీ రుణం నేను తీర్చుకోవాలా, నీకు ఏమి కావాలో కోరుకో ఇస్తాను అంటాడు. ఆ రైతు చాలా సంతోషపడతాడు. ఆ రైతు ఆలోచన చేస్తాడు, ఏమి కోరాలి అని. మామూలుగా రైతులకి ఏమి కోరికలు ఉంటాయంటే వాళ్ళకి బాగా మంచి భూములు ఉండాలని కోరుకుంటారు. రైతులంతా అంతే, భూమి ఉంటే చాలు అని కోరుకుంటారు అన్నమాట. అతనికి ఉండేది 2 ఎకరాల భూమి, కొంచెం పేదరికంలోనే ఉంటాడు. 2 ఎకరాల భూమి, ఆ 2 ఎకరాల్లోనూ మామిడి చెట్లు వేసుకొని ఉంటాడు అన్నమాట. అందుకని అతనికి ఒక ఆశ ఉండేది, 100 ఎకరాలు నాకు మామిడి తోట పెంచాలా అని ఒక ఆశ ఉండేది. ప్రతి మనిషికి ఆశ ఉంటుంది కదా. 1000 రూపాయలు ఉన్నవాడికి 10,000 కావాలనుకుంటాడు, 10,000 ఉన్నవాడు 1,00,000 రూపాయలు కావాలనుకుంటాడు. అంటే ఆశ మనిషికి. ఆ రకంగా అతనికి కూడా ఎన్నో రోజుల నుంచి కోరిక అనమాట, ఒక 100 ఎకరాలకి మామిడి తోటని నేను పెంచాలా, అప్పుడు నేను ధనవంతుడిని అవుతాను అని కలలు కనేవాడు. ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. రాజు అడిగాడనమాట. కొద్దిసేపు ఆలోచన చేసిన తర్వాత ఆ రైతు అడుగుతాడు, రాజా నాకు భూమి కావాలా అని అడుగుతాడు. రాజు కూడా సంతోషపడతాడు. సరే భూమి ఇస్తాను, నువ్వు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎంత నడుస్తావో అంత భూమి నీకే ఇస్తా. అంటే సూర్యుడు ఉదయం వచ్చినప్పటి నుంచి అస్తమించేంత వరకు నువ్వెంతనా నడువు భూమి, అంత భూమి నీకు సొంతం చేస్తాను అని అంటాడు. దానికి ఆ రైతు చాలా సంతోషపడతాడు అనమాట. అలాగైతే చాలా భూమి వస్తుంది కదా అనుకుంటాడు. కానీ రాజు ఒక కండిషన్ పెడతాడు, నీవు ఉదయం ఎక్కడ బయలుదేరింటావో మళ్ళీ సూర్య అస్తమయ సమయానికి అంటే 6 గంటలకి మళ్ళీ ఆ ప్రదేశానికి రావాలి. అలా నీవు రాగలిగితే ఆ భూమి ఎంతైతే నీవు ఉదయం నుంచి సాయంకాలం వరకు తిరిగింటావో ఆ భూములన్నీ నీకే అని చెప్తాడు.
కండిషన్ అన్నమాట. సరే రాజా, రేపు ఉదయమే నేను వస్తాను అని చెప్తాడు. ఎక్కడికి రావాలో ఒక గుట్ట దగ్గరికి రమ్మని చెప్తాడు. ఉదయం అంతా డంగూర వేస్తారు ప్రజలందరికీ. ఫలానా రైతుకి రాజు ఒక పరీక్ష పెట్టాడు, అతను తిరిగినంత భూమి కూడా అతనిదే. అతను సూర్య ఉదయం బయలుదేరి మళ్ళీ సూర్యాస్త సమయానికి అక్కడికి వస్తే అంత భూమి అతనికి అంటారు. అందరూ సంతోషపడతారు, చూద్దామని చెప్పి తండోపతండాలుగా ఆ గుట్ట దగ్గరికి వస్తారు. ఒక చిన్న కొండ, రాజు కొండపైన కూర్చొని ఉంటాడు. ఆ రైతు కూడా వస్తాడు. ఆ రైతు కొన్ని నీళ్లు, ఒక బాటల్లో కొన్ని నీళ్లు, కొన్ని తినేదానికి కొంత ఆహారము, రొట్టెలు, అలాగే ఒక చిన్న గుద్దెలు, ఒక పరికరం అన్నమాట. ఎందుకంటే గుర్తు పెట్టాలి కదా, ఇది నాది ఇది నాది అని గుర్తు పెట్టడానికి ఒక పరికరం, గుద్దెలే లాంటివి తీసుకొని ఉంటాడు. రాజు తెల్లవారుజామునే రాజు వచ్చింటాడు, ప్రజలందరూ వచ్చింటారు, అందరూ చూస్తూ ఉంటారు ఎదురుగా. సూర్యోదయం వస్తుంది, రాజు వెంటనే నీవు బయలుదేరి అంటాడు. ఆ రైతు వెనక్కి తిరిగి చూసుకోకుండా ముందుకు అలా వెళ్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. ఒక దగ్గర నిలబడతాడు, అక్కడ గుర్తు పెడతాడు, ఇది నాదే అంటాడు. మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాడు, ఈ భూమి నాదే అని గుర్తు పెడతాడు. మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాడు, నాదే భూమి అని. ఇలా ఒక 4-5 గంటలు వెళ్తూనే ఉంటాడు. అతనికి ఆకలి అవుతుంది, దప్పికైతుంది. చూడండి, శరీరము చెప్తూ ఉంటుంది, ఆకలి దప్పిక శరీరం చెప్తుంటుంది. కానీ ఆయన మనస్సు ఏదైతే ఉందో, మనస్సు వద్దు వద్దు, ఇప్పుడు కాదు నీవు తినేది, ఇప్పుడు కాదు తాగేది, సమయము లేదు, నీవు తినడానికి తాగడానికి సమయాన్ని వేస్ట్ చేస్తే ఇంకొద్ది భూమిని కోల్పోతావు, కాబట్టి ఇంకా కొంచెం భూమి మనకు కావాలి, వెళ్ళు వెళ్ళు అని మనసు చెప్తుంది. శరీరమేమో కాళ్ళు నొప్పిస్తున్నాయి, శరీరం వడలిపోతూ ఉంది, తిను అని శరీరం చెప్తుంది. కానీ మనసు చెప్పదన్నమాట. మనసుకి ఆశ, ఇదే మాయ. చాలామంది తమ జీవిత ప్రయాణంలో వెళ్తూ ఉంటారు, పని పని పని, సంపాదించాలా సంపాదించాలా సంపాదించాలా. ఆ సంపాదించే క్రమంలో సరిగా తినరు, సరిగా తాగరు, సరిగా నిద్రపోరు. అంటే శరీరం బడలినప్పుడు నిద్రపోవాలి, ఆకలినప్పుడు భోజనం చేయాలి, దప్పికైనప్పుడు నీళ్ళు తాగాలి. కానీ మనం ఏం చేస్తాం? మనసు శరీరం మాట వినదు.
మనసు దురాశ, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. కనుక ఎప్పుడూ కానీ శరీరం చెప్పినట్లు మనం వింటే మనకు ఆరోగ్యము, సంతోషం ఉంటుంది. కానీ మనసు అలా వినదు కదా, మనము మనసు చెప్పినట్లే వింటాం. ఆ రకంగా ఆ రైతు కూడా తినాలనుకుంటాడు, తాగాలనుకుంటాడు, కొంచెం విశ్రమించాలనుకుంటుంది శరీరం. కానీ మనసు వినదే, ఇంకా పరిగెత్తు, ఇంకా పరిగెత్తు, అలా వెళ్తూ వెళ్తూ వెళ్తూనే ఉంటాడు. ఒక పక్క అతనికి శరీరము డస్సిపోతుంది, అలసిపోతుంది. అయినా మనస్సు వినదు. అలా వెళ్తూ వెళ్తూ 4 గంటలు అవుతుంది. 4 గంటలకు సమయం చూసుకుంటాడు, 4 అయింది. ఇంకా మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి మొదట ఎక్కడ ప్రారంభించో అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు గుర్తులు పెట్టుకుంటూ వచ్చాడు తన యొక్క భూమి, ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఇంత వచ్చింది, ఇంత వచ్చింది, ఈ 5 ఎకరాలు, ఇంకొక 5 ఎకరాలు, ఇంకొక 5 ఎకరాలు, అది గుర్తులు పెట్టుకుంటూ వచ్చాడు. ఇప్పుడు వెంటనే వెనక్కి వెళ్ళిపోవాలి, ఇంకా గుర్తులు పెట్టే అవసరం లేదు, టైం లేదు కదా. చూసుకున్నాడు, 4 గంటలు, 6 గంటలకి సూర్యాస్తమయం. ఉదయం నుంచి 4 గంటల వరకు నడిచి వచ్చాడు. ఇంకా సమయం లేదు, ఆకలి అవుతా ఉంది, దప్పికవుతా ఉంది, కాళ్ళు నొప్పిస్తున్నాయి, శరీరం అలసిపోయింది. అయినా ఇక నేను ఆ గుట్ట దగ్గరికి వెళితేనే ఇప్పుడు వచ్చినదంతా భూమి నాదవుతుంది. కాబట్టి ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా, ఒక్క సమయాన్ని వేస్ట్ చేయకుండా వెంటనే పరిగెత్తాలని అక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తుతాడు. తనతో ఆహారం ఉంది, తన దగ్గర నీళ్లున్నాయి, కానీ తినేదానికి సమయం లేదు. తినాలి అనుకోవడం లేదు, మళ్ళీ తిందాం, ఇంత సంపాదించిన తర్వాత తిందాం, ఇంత కూడబెట్టిన తర్వాత తిందాం, ఇంత సంపాదించాలి, ఇంత సంపాదించాలి, అంతా వచ్చిన తర్వాత తిందాం. ఇది మనసు యొక్క మాయ. ఆ రకంగా వస్తాడు వస్తాడు, పరిగెత్తుకుని వస్తాడు, పరిగెత్తుకుని వస్తాడు, పరిగెత్తుకుని వస్తాడు, చక్కగా వచ్చేస్తాడు, ఎక్కడ తిరగడు. వచ్చి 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 ఆ గుట్ట దగ్గరికి వస్తాడు. సూర్యుడు మునుగుతూ ఉంటాడు. కరెక్ట్గా ఆ సమయానికి వచ్చేస్తాడు రాజు దగ్గరికి. సూర్యుడు అస్తమిస్తాడు. ఈ రైతు ఆ రాజు కాళ్ళ మీద పడతాడు. సూర్యుడు అస్తమిస్తాడు, ఈ రాజు కూడా రాజు కాళ్ళ మీద రైతు పడిపోతాడు. పడిపోయిన వెంటనే రాజు లేపుతాడు, చూస్తాడు. కానీ ఆ రైతు అప్పటికి చనిపోయింటాడు. సూర్యుడు ఎలాగైతే అస్తమిస్తాడో రైతు కూడా అలాగే అస్తమిస్తాడు. అది అందరూ చూస్తారు, చుట్టూ ఉన్నటువంటి ప్రజలంతా గమనిస్తారు, అయ్యో ఈ రైతు చనిపోయాడే.
చూడండి, అంటే దురాశ దుఃఖానికి చేటు. నేను ఇంకా సంపాదించాలా, ఇంకా సంపాదించాలా, ఇంకా సంపాదించాలని చెప్పి చాలామందిని మనం గమనిస్తే వాళ్ళు సమయానికి భోంచేయరు, సమయానికి నిద్రపోరు, సమయానికి తాగరు. మంచినీళ్ళు తాగడం అంటే. కానీ ఏదో సాధించాలా, ఏదో సంపాదించాలా, career, career, success, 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 ఈ రకమైనటువంటి దురాశ. ప్రతి మనిషికి ఆశ ఉండాలా, కానీ దురాశ ఉండకూడదు. ఎంత కావాలా మన శరీరానికి? మనకు కావాల్సినంత భూమి చాలు, ఒక 5 ఎకరాలు చాలు. అతను కోరుకొని అంటే ఒక 100 ఎకరాలు ఇచ్చేవాడు రాజు. ఆ 100 ఎకరాల్లో సంతోషంగా వ్యవసాయం చేసుకోవచ్చు. కానీ మనిషి మనసు విందు కదా, శరీరం చెప్పినట్లు మనసు వినాలి, కానీ మనసు చెప్పినట్లు శరీరం వింటే నీవు నాశనం అయిపోతావు అన్నమాట. కనుక తర్వాత రాజు చెప్తాడు అందరికీ, ఇంకా ఎవరైనా మిగతా వాళ్ళు రేపు వచ్చి ఇదే పరుగు పందెంలో పాల్గొనవచ్చు, మీరు ఎంత నడిస్తే అంత ఇస్తాను అంటాడు. వాళ్ళెవ్వరూ ముందుకు రారు. వద్దు రాజా, మీరు ఎంత ఇస్తే మాకు అంతే చాలు అని చెప్పి తృప్తి పడతారు. అంటే ఇది ఒక అద్భుతమైనటువంటి కథ. ఇలాంటి కథలు టాల్స్టాయ్ గారు చాలా అందంగా, హృదయంగా, నీతివంతమైనటువంటి కథలు ఇవన్నీ. అంటే ఒక సాధారణ మనిషి ఎలా ఆలోచిస్తాడు, ఆ మనిషి యొక్క ఆశ ఏమి, ఆ మనిషికి ఉన్నటువంటి ఆ దురాశ, ఆశ కాదు కానీ దురాశ. మనిషికి ఆశ ఉండాలి, బాగా బతకాలి, బాగా తినాలి, బాగా సంపాదించాలి, ఇది ఆశ. దురాశ అంటే తన తాహతకు మించి, తన శక్తికి మించి, తన అర్హతలకు మించి కావాలని కోరుకోవడం. ఏమైనా కోరుకుంటాం, మనకేముంది, మనసుకేముంది. నేను రేపు ఎమ్మెల్యే కావాలని కోరుకోవచ్చు, నేను ఎంపీ కావాలని కోరుకోవచ్చు, నేను ఒక ముఖ్యమంత్రి కావాలని కోరుకోవచ్చు, మనసుకేముంది. కానీ నీకు ఆ అవకాశం రావాలా, నీకు ఆ అర్హత ఉండాలి. మన శక్తి లేకుండా, మనకు అర్హతలు లేకున్నా మనం అన్నీ కావాలని కోరుకుంటాం. అది సాధ్యమవుతుందా? నీకెంతుందో అంతే చాలు. నీకు ఉన్న దాంట్లోనే సంతృప్తికరంగా జీవించడమే జీవనం, అంతే తప్ప గతంలో భవిష్యత్తులో కాదు. గతంలో జీవించొద్దు, భవిష్యత్తులోనూ జీవించొద్దు. అయ్యో నేను ఇంతకుముందు కష్టాలు ఇంత పడ్డాను, నాకు ఇన్ని కష్టాలు అయినాయి, నాకు ఇన్ని సమస్యలు వచ్చాయి, వెనక పోయింది, అదంతా వెళ్ళిపోయింది. గతం గతః. నేను భవిష్యత్తులో పెద్ద షావుకారు అవుతాను, భవిష్యత్తులో నేను ఇది చేస్తాను, భవిష్యత్తులో అది చేస్తాను, అది ఏమనేది భవిష్యత్తు నీ చేతుల్లో లేదు. ఇప్పుడు ఏదైతే ఉందో వర్తమానం అది. ఈరోజు ఈ సమయానికి భోంచేయాలా, నీ భోంచేయి. పని చేయాలా, పని చేయి. వర్తమానంలోనే బతకడమే నిజమైనటువంటి ఆనందం. కాబట్టి భూత భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. జరిగే జరుగుతుంది, ఏం జరుగుతుందో జరుగుతుంది అంతే. దాన్ని మనం ఆహ్వానించాలి, ఉన్నదానితో సంతృప్తి పడాలి, చేతనైనంత పని చేయాలి, మన శక్తికి మించి మనం కోరుకో. ఇది టాల్స్టాయ్ గారు చెప్పినటువంటి ఒక అద్భుతమైన కథ. అందరికీ నమస్కారం.